హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో చాలా అంటే చాలా క్విక్ అండ్ ఈజీగా ఈ రెసిపీని చేసుకుందామండి. అదేనండి బెండకాయ వేపుడు. అందరిలాగా కాకుండా ఈ బెండకాయలను వాష్ చేసిన తర్వాత ఆరబెట్టకుండానే మనం డైరెక్ట్గా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చాలా చాలామందికి ఈ బెండకాయ ఫ్రై అంటేనే భయం వేస్తూ ఉంటుంది. జిగురు అనేది పోదు, తర్వాత అంత ముక్కలన్నీ విరిగిపోతాయి అనేసి భయం వేస్తూ ఉంటుంది కదా. నేను చెప్పే విధంగా అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా సింపుల్ వేలో అయిపోతుంది అన్నమాట. ఇక్కడ నేను బెండకాయలను కడిగి పక్కన తీసి పెట్టేసుకొని తర్వాత ఇలా కట్ చేసుకున్నానండి. నేనైతే బెండకాయలను ఆరబెట్టలేదండి, ఇలా ఆరబెట్టకుండానే సన్నగా అయితే తరిగి పెట్టుకున్నాను. ఇలా ఈ సైజులో అయితే ఉండాలన్నమాట. ఒకసారి చూసేయండి, ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత నేను పావు కిలో బెండకాయలకి రెండు ఆనియన్స్ అయితే పట్టాయండి నాకు. ఇలా రెండు ఆనియన్స్ వేస్తే సరిపోతుంది పావు కిలో బెండకాయలకి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది కాబట్టి నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వరకు యాడ్ చేశాను అనమాట. ఆ తర్వాత ఇందులో ఈ సన్నగా తరిగి పెట్టుకున్న బెండకాయలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం బాగా కలిపేసుకోవాలండి. ఇక్కడ ఒక చిన్న చిట్కా చెప్తానండి. ఈ టిప్స్ అయితే ఫాలో అయితేనే మీకు పర్ఫెక్ట్గా అయితే బెండకాయ ఫ్రై అంటే బెండకాయ వేపుడు అనేది ఈజీగా తయారవుతుందన్నమాట. ఇలా కలిపే టైంలోనే ఇందులో చిటికెడు ఉప్పు అయితే యాడ్ చేయాలండి. ఇలా ఉప్పు యాడ్ చేయడం వలన మంచిగా జిగురు అంతా విడిపోతుంది. ఈ జిగురు అనేది బాండ్లి కింద మాడిపోతుంది, కానీ ఈ బెండకాయల దగ్గర అయితే జిగురు అనేది ఉండదండి. ఒకసారి మీరు కూడా చూసేయండి. తొందర తొందరగా విత్ ఇన్ టైంలోనే మనకు ఈ బెండకాయ నుంచి జిగురు అనేది వేరైపోతుంది. చూస్తున్నారా, ఎక్కడా కూడా జిగురు అనేది లేకుండా వచ్చేసింది కదా. అంత జిగురు అంతా కింద బాండ్లి దగ్గర అయితే మాడిపోయింది చూసారా. ఇంకా దాన్ని అయితే ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ ప్రాసెస్ అయితే అయిపోయింది. వీటినన్నిటిని ఒక బాండ్లీలో అయితే తీసేసుకుందాం ఈ బెండకాయలని. ఇలా తీసేసుకున్న తర్వాత ఈ బాండ్లీని ఒక టిష్యూ పేపర్తో వైప్ అయితే చేసేయాలండి. జిగురు కదా అదంతా, దాన్నంతా మంచిగా వైప్ చేసేసుకొని అదే బాండ్లీలో ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఆయిల్ నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేశాను. ఆ తర్వాత ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత మంచిగా ఆనియన్స్ ఫ్రై అవ్వాలండి. ఎలా అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ రావడానికి ఒక టెన్ మినిట్స్ ఉంది ముందర అనే ముందర అయితే ఈ కలర్ అయితే ఉంటుంది చూసారా. ఈ టైంలోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు మరియు వెల్లుల్లి ముక్కలండి, అవి కూడా యాడ్ చేసుకోవడం వలన మంచి టేస్ట్ అనేది మరియు మంచి అరోమా అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇవి కూడా యాడ్ చేయండి, కంపల్సరీ బాగుంటుంది. ఆ తర్వాత వీటిని ఇంకొకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సిన చిటికెడు పసుపు మరియు తగినంత కారం పౌడర్, తర్వాత తగినంత ఉప్పు యాడ్ చేసేసుకోవాలండి. ఉప్పు కూడా చూసి యాడ్ చేసుకోవడం మంచిది, ఎందుకంటే మనం బెండకాయలో ఉప్పు యాడ్ చేసాం కాబట్టి.
ఆ తర్వాత వీటిని కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా ఆనియన్స్ నుండి. ఆ టైంలో చిటికెడు గరం మసాలా మరియు చిటికెడు కొరియాండర్ పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. వాటిని యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్న ఈ బెండకాయలని, ఫ్రై చేసిన బెండకాయలని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకోవచ్చండి. ఎందుకంటే జిగురు అద్దనం అంతా వెళ్ళిపోయింది కాబట్టి మూత పెట్టి తీసినా కూడా ఏం కాదు, ఎలా ఉందో అలానే ఉంటుందన్నమాట మనకి. కాకపోతే ఆ ముక్కలు అనేవి కొంచెం ఉడకాలి కాబట్టి లిడ్ పెడితే కనుక ఆ ఆవిరికి ఉడికిపోతుంది కాబట్టి మనమైతే లిడ్డు పెట్టాల్సిందేనండి, అంటే మూత పెట్టేయాల్సిందే. అలా మూత పెట్టి మధ్య మధ్యలో తీసి ఇలా కలిపేస్తూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే చూద్దామండి ముక్క మంచిగా ఉడికిందో లేదో తెలుస్తుంది కదా మనకు కూడా. అందుకనేసి నేనైతే ఇలా ప్రెస్ చేసి చూస్తానన్నమాట. అయితే ముక్క అయితే బాగా ఉడికిందండి. అంతేనండి. మనం ఇందులో ఆ వాటర్ అనేది యాడ్ చేయకూడదండి అస్సలు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా పైనుంచి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని గార్నిష్ చేస్తే సరిపోతుందన్నమాట. ఒకసారి ఈ టైంలోనే ఉప్పు టేస్ట్ అంతా చూసేసుకొని ఎక్కువ తక్కువ ఉంటే చూసి యాడ్ చేసుకోండి. అంతేనండి. ఇప్పుడైతే ఈ బెండకాయ వేపుడు మరియు బెండకాయ ఫ్రై అంటాం కదా, దీన్ని మనము చపాతీ మీదకి మరియు రైస్ మీదకి చాలా అంటే చాలా సింపుల్ వే సింపుల్ వేలో ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకొని తినేయొచ్చు అన్నమాట. సైడ్ డిష్గా కూడా పనిచేస్తుంది. ఇంతకీ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. And like, share, subscribe to our channel.